ఏకైక నిరాకార పరదైవం ఎవరు అంటే శివుడే అన్నది జగమెరిగిన సత్యం. ఈ ఒక్క దేవుడినే రకరకాల మతాలు రకరకాల నామాలతో పిలిచాయి, విభిన్న రూపాలలో కొలిచాయి. ఈ పరమసత్యాన్ని గ్రహించలేక మత చాదస్తముతో, మత మౌఢ్యముతో, మత దురభిమానముతో ఒక మతం వారు మరొక మత సంస్కృతిని సర్వనాశనం చేశారు. ఒక మతం వారు మరొక మతం ప్రజలను సంహరించారు. ఘోరాతి ఘోరంగా దుఃఖాన్ని కలిగించారు. ఈ భయంకర అజ్ఞాన అవివేకానికి కారణమేమిటి? సర్వమతాల దేవుడు ఒక్కడే అని గ్రహించకపోవటమే. బిడ్డకు మంచి చేయటం తల్లి స్వభావం, సర్వ మానవాళికి మంచి చేయటం మతం స్వభావం. ఏ మతమైతే మానవాళికి గాని ఇతర మతస్థులకు గాని చెడు చేస్తుందో అది మతం కానే కాదని నా అభిప్రాయం. మతం అగ్నిలాంటిది. అగ్నిలో ఏ దోషం ఉండదు. అగ్నిని వినియోగించే వారిపైనే మంచి చెడులు ఆధారపడి ఉంటాయి. అదేవిధంగా మతంలో ఏ దోషం ఉండదు. మతాన్ని సరిగా అర్థం చేసుకునే వారిపైన, మతాన్ని ఆచరించే వారిపైన, మతాన్ని వినియోగించుకునే వారిపైన మంచి చెడులు ఆధారపడి ఉంటాయి. కారణం, మతాలు మానవులు స్థాపించినవి కావు, సిద్ధపురుషులు స్థాపించినవి. అందరి దేవుడు ఒక్కడే అని నువ్వు చక్కగా గ్రహించినప్పుడు ఇతర మతాలను నువ్వు ఎలా నిందించగలవు? ఇతర మతాలకు నువ్వు ఎలా ద్రోహం చేయగలవు? ఇతర మతాల సంస్కృతిని నువ్వు ఎలా నాశనం చేయగలవు? ఇతర మతస్థులను నువ్వు ఎలా చంపగలవు? అందరూ జీవించే నేల ఒక్కటే, అందరూ త్రాగే నీరు ఒకటే, అందరూ వినియోగించే అగ్ని ఒకటే, అందరూ పీల్చే గాలి ఒక్కటే, అందరూ ఆనందించే ఆకాశం ఒక్కటే, అందరూ అనుభవించే ప్రకృతి ఒకటే. పంచభూతాలే అందరికీ ఒకటే అయినప్పుడు ఆ పంచభూతాలను సృష్టించిన దేవుడు అనేకం ఎలా అవుతాడు? ఇదే మనిషి అజ్ఞానం, అవివేకం. కాబట్టి దేవదేవుడు అందరి దేవుడు ఒక్కడే అని చక్కగా గ్రహించు. సర్వమతాలను గౌరవించడం నేర్చుకోవాలి. తన మతాన్ని ప్రేమిస్తూ పరమతాలను ద్వేషించేవాడు అధముడు. తన మతాన్ని ప్రేమిస్తూ పరమతాలను గౌరవించేవాడే ఉత్తముడు. ఈ విధంగా ఆచరించాలి, తరించాలి. సర్వేజన సుఖినో భవంతు.